Hello friends, welcome to our channel Santhi M P L Vlogs. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నా. నేను నా స్టైల్లో ఎగ్ కర్రీ ఎలా చేస్తాననేది మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా ఒక గిన్నెలో రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని ఈ విధంగా గుడ్లు అయితే బాయిల్ చేసుకోవాలి. సుమారుగా హాఫ్ అన్ అవర్ వరకు అయితే బాయిల్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు గుడ్లు ఉడకబెడుతున్నా ఇక్కడ. ఇంకా ఎగ్ కర్రీ కావాల్సిన మసాలా చూద్దాం. ఎగ్ కర్రీకి కావలసిన పదార్థాలు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, తర్వాత పుదీనా, చెక్క, లవంగం, తర్వాత కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ. ముందుగా అయితే ఈ అల్లం, ఎర్రగడ్డలు ఇవన్నీ కూడా మిక్సీలో వేసి రుబ్బుకుందాము. కారం పొడి, ధనియాల పొడి ఇవన్నీ అయితే ఇప్పుడేం అవసరం లేదు. మసాలా వేయించుకునేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ముందుగా అయితే ఈ మసాలాలన్నీ మిక్సీకి మిక్సీలో రుబ్బుకుందాము. ఈ విధంగా కొద్దిసేపు మిక్సీలో రుబ్బుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి రుబ్బుకోవాలి మెత్తగా. ఈ విధంగా మసాలా అయితే రుబ్బేసుకోవాలి మిక్సీలో. మరి అంత మెత్తంగా ఉంటే కూడా మసాలా ఈ ఎగ్ కర్రీ టేస్ట్ ఉండదు. ఎగ్ కర్రీ కానీ లేకపోతే ఆలు కుర్మా కానీ ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదు అనమాట మసాలా. ఇట్లా కొంచెము కచ్చా పచ్చగా ఉంటే బాగుంటుంది. మరీ అంత కచ్చా పచ్చ కాదు కానీ సో మధ్య రకంగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి మసాలా. ఇంకా కర్రీ చేద్దాము. గుడ్లు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇంకా ఈ నీళ్ళన్నీ వంపేసి చల్ల నీళ్ళు అయితే పట్టుకుందాము దీంట్లోకి. ఎందుకంటే ఈ వేడి నీళ్ళల్లో ఈ గుడ్లు మనం అట్లనే ఒలిస్తే పొట్టుతో సహా గుడ్డు కూడా బయట వచ్చేస్తుంది. అందుకనేసి కొద్దిసేపు చల్లనీళ్ళు పోసి అట్లనే పెట్టేసి పొట్టు అయితే తీసుకుంటే అప్పుడు మనకు గుడ్డుగా బాగా బయట వస్తుంది. లేదంటే గుడ్డుతో పొట్టుతో సహా గుడ్డు కూడా బయట వస్తుంది. అందుకనేసి మనము కొద్దిసేపు చల్లని వాటర్ వేసి అలానే పెట్టేయాలన్నమాట. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఆవాలు, కరివేపాకు ఇవన్నీ చిటిపట అన్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు, వీటితో పాటు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఇలా కొద్దిసేపు గంటితో తిరగదిప్పుకొని ఇంకా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా ఈ విధంగా టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ మగ్గిన తర్వాత మనం మిక్సీలో కొట్టి పెట్టుకున్న మసాలా అయితే వేసుకోవాలి. తర్వాత కారం పొడి, ధనియాల పొడి, ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. కారం పొడి అయితే చూసుకొని వేసుకోండి. ఇవన్నీ ఈ విధంగా బాగా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఎగ్స్ బాగా ఉడకబెట్టుకుని వేసినాము. egg karri అంటేనే నీళ్ళు తక్కువ వేసి గట్టిగా అయితే చేసుకోవాలి. నీళ్ళు నీళ్ళుగా ఉంటే తినడానికి కూడా అంత టేస్ట్ ఉండదు. సో నా స్టైల్లో నేను చేసిన egg karri. ఇంకా ఇంకా కోడిగుడ్లు పొట్టంతా తీసేసి ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టుకున్నాను. ఇంకా మసాలా అయితే వేగిపోయింది బాగా. ఇంకా ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో అయితే పెట్టా కదా, బియ్యపు నీళ్ళు పడేయకండి, ఆరోగ్యానికి చాలా మంచిది, తవుడు శాతం ఎక్కువ ఉంటుందనేసి. సో ఆ నీళ్ళు నేను వేస్తున్నా ఇప్పుడు. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బియ్యం కడిగిన నీళ్ళతో కర్రీ చేయడానికి సూపర్గా టేస్ట్ ఉంటుంది. ఇంకా కొద్దిసేపు ఈ మసాలా నీళ్ళన్నీ ఉడికిన తర్వాత ఎగ్స్ వేసేస్తాము అంతే.